శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మరికొద్ది గంటల్లో జ్యోతిష్య చక్రంలోని ఈ 3 రాసుల వారికి 1000 రెట్ల శక్తితో అఖండ రాజయోగం వరించబోనున్నది. ఈ రాసుల వారికి విపరీతమైన ధనలాభం కలుగుతుంది. మీరు మీ జీవితంలో ఎన్నడూ చూడని అదృష్టాన్ని మీరు పొందుకోబోతున్నారు. అయితే మరికొద్ది గంటల్లో ఏ 3 రాశి జాతకులు 1000 రెట్ల శక్తితో అఖండ రాజయోగాన్ని అనుభవించబోతున్నారు? మీరు పట్టిందల్లా బంగారం అనేది ఏ విధంగా ఉండబోతుంది? ఇక ఏ 3 రాసుల వారికి మరికొద్ది గంటల్లో విపరీతమైన అదృష్టం పట్టబోతుంది? అసలు ఇదంతా కూడా ఏ విధంగా సాధ్యమవుతుంది అనేటటువంటి ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళితే గోచారంలో గ్రహాల స్థితిగతుల కారణంగా మరికొద్ది గంటల్లో 1000 రెట్ల శక్తితో రాశి చక్రంలోని 3 రాశి జాతకులకు విపరీతమైన అదృష్టం పట్టబోనున్నది. మరికొద్ది గంటల్లో శుక్రుడు సూర్యుని యొక్క గోచారం వల్ల 3 రాశుల వారికి ప్రభావవంతంగా మారనున్నది. అఖండ రాజయోగం అనేది కొన్ని రాశుల వారికి ప్రభావవంతం చేస్తుంది. ఇక ఈ రాశి జాతకులకు జీవితంలో విశేషమైన పురోగతితో పాటు సంపద సమృద్ధిగా సిద్ధిస్తుంది. విపరీతమైన అఖండ రాజయోగం కారణంగా కొన్ని రాశుల వారి జీవితంలో అద్భుతాలు అనేవి జరగబోనున్నాయి. ఎవరి జాతకంలో అయినా ఈ విధంగానే రాజయోగం ఏర్పడవచ్చు. అటువంటి వారు ఈ సమయంలో అఖండమైన విజయాన్ని పొందుకుంటారు. అయితే ఈసారి ఈ అఖండ రాజయోగం వల్ల ఈ 3 రాశుల వారికి అదృష్టం విపరీతంగా రాబోతుంది. ముఖ్యంగా శుక్రుడు సూర్యుని యొక్క గోచారం కారణంగా ఈ విధమైన అఖండ రాజయోగం అనేది ఏర్పడుతుంది. అయితే ఈ యోగం అనేది కొన్ని ముఖ్యమైన రాశి జాతకులకు ఒక వరంగా మారుతుంది. అంటే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం శుక్రుడు సూర్యుడు అనే 2 ముఖ్యమైన గ్రహాలు గోచార చక్రంలో కలిసినప్పుడు ఈ అఖండ రాజయోగం అనేది చోటు చేసుకుంటుంది. ఈ రాజయోగం వల్ల రాశి చక్రంలోని కొన్ని రాశుల వారు అపారమైన విజయాలను పొందుకోబోతున్నారు అని చెప్పొచ్చు. మరి ఆ 3 రాశుల వారు ఎవరు ఇప్పుడు చూద్దాం. మరికొద్ది గంటల్లో అఖండ రాజయోగాన్ని 1000 రెట్ల శక్తితో పొందబోతున్న మొట్టమొదటి రాశి సింహరాశి. సింహరాశి వారికి సూర్యుడు శుక్రుడి యొక్క గోచారం కారణంగా వీరికి 1000 రెట్ల శక్తితో శ్రేయస్సును కలిగిస్తుంది. ఈ రాశి జాతకులు పుట్టుకతోనే అదృష్టవంతులు అవుతారని పండితులు చెబుతున్నారు. వీరు చాలా తెలివైన వారు, చురుగ్గా ఉంటారు. ఈ రాశి వారిలో నాయకత్వపు లక్షణాలు, ఆత్మవిశ్వాసం ఎక్కువ ఉంటాయి. అనుకున్న పనులు అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు. శుక్రుడు సూర్యుని గోచారం వల్ల సింహరాశి వారికి బాగా కలిసి వస్తుంది. ఈ రాశివారు సకల భోగాలను అనుభవిస్తారు. వ్యాపారంలో విపరీతమైన లాభాలు వస్తాయి. కెరీర్ పరంగా సింహరాశి జాతకులు అదృష్టవంతులు కాబోతున్నారు. సమాజంలో మీకు గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. ఆర్థిక పరిస్థితి చాలా బాగుంటుంది. లాభాలను అధికంగా పొందుకుంటారు. అన్ని రంగాలలో సక్సెస్ను సాధిస్తారు. ఈ రాశి జాతకులు పుట్టుకతోనే అదృష్టవంతులు అవుతారని పండితులు చెబుతున్నారు. వీరు చాలా తెలివైన వారు. ఈ రాశి వారిలో నాయకత్వపు లక్షణాలు, ఆత్మవిశ్వాసం ఎక్కువ ఉంటాయి. అన్నింటా అదృష్టం దక్కుతుంది. అలాగే ప్రతి విషయంలో మీకు అదృష్టం అనేది మీ వెన్నంటే ఉంటుంది. ఈ అఖండ రాజయోగం సింహరాశి వారికి ఆకస్మిక ధనలాభం తెచ్చిపెట్టనున్నది. ఈ సమయం మీకు ఎంతో శుభప్రదంగా ఉంటుందని చెప్పొచ్చు. కొన్ని శుభవార్తలు కూడా వింటారు. ఈ రాశికి చెందిన నిరుద్యోగులకు ఈ సమయంలో ఉద్యోగాలు లభిస్తాయి. ఈ అఖండ రాజయోగం సింహరాశి వారికి అద్భుతమైన శుభ ఫలితాలను అందిస్తుందని జ్యోతిష్య పండితులు తెలియజేస్తున్నారు. ఇక 1000 రెట్ల శక్తితో అఖండ రాజయోగాన్ని మరికొద్ది గంటల్లో పొందుకోబోతున్న తర్వాతి రాశి తులారాశి. తులారాశి వారికి సూర్యుడు 11వ ఇంటికి అధిపతి. ఇది తులారాశి వారి కెరీర్ను ప్రభావితం చేస్తుంది. వృత్తి ఉద్యోగాలలో జీతాలు పెరిగే అవకాశాలు సానుకూలంగా ఉంటాయి. వీరికి సూర్యుని గోచారం వల్ల అనేక ప్రయోజనాలు కలుగుతాయి. వ్యాపారస్తులు తమ వ్యాపారాన్ని కొత్త శిఖరాన్ని తీసుకెళ్లడంలో భాగంగా సఫలమవుతారు. కీర్తి పెరుగుతుంది మరియు అప్పగించిన పనులు నమ్మకంగా పూర్తి చేయడంతో సఫలమవుతారు. కుటుంబంలో సంబంధాలు మెరుగుపడేటటువంటి అవకాశాలు ఉంటాయి. అలాగే వీరు కొత్త వాహనాన్ని కూడా కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. గతంలో ఈ రాశి వారికి కుటుంబంలో ఏవైనా గొడవలు, మనస్పర్ధలు ఉంటే అవి ఈ సమయంలో తొలగిపోతాయి. ఇక తులారాశి వారు ఈ సమయంలో క్రమం తప్పకుండా ప్రతిరోజు సూర్య భగవానునికి నమస్కారం, సూర్య ఆరాధన చేయడం వల్ల వీరికి సానుకూల ఫలితాలు కలుగుతాయి. ఈ రాశి వారికి ఉద్యోగాల్లో ప్రమోషన్లు అలాగే ఇంక్రిమెంట్లు లభిస్తాయి. ఈ ప్రమోషన్ ప్రభుత్వ రంగంలో పనులు చేసే వ్యక్తులకు అదనపు పురోగతిని సంపాదించి పెడుతుంది. అదేవిధంగా ప్రైవేట్ సంస్థల్లో పనులు చేసే వారికి ఉన్నత స్థానాన్ని పొందే అవకాశం కూడా లభిస్తుంది. అలాగే ఈ సమయంలో ఎన్నో మంచి పరిణామాలు కూడా చోటు చేసుకుంటాయి. సమయానికి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. ముఖ్యంగా తులారాశి వారు ప్రతిరోజు సూర్యభగవానునికి ఆర్ఘ్యం సమర్పించుకుంటే వీరి జీవితంలో అనేక సమస్యలు తొలగిపోతాయి. ఇక 1000 రెట్ల శక్తితో అఖండ రాజయోగాన్ని మరి కొద్ది గంటల్లో పొందుకోబోతున్న మూడవ రాశి కుంభరాశి. కుంభరాశి జాతకులు ఈ సమయంలో ఖచ్చితంగా విశేషమైన శుభఫలితాలు ఉంటాయి. కోర్టు కేసులో విజయం సాధిస్తారు. కుంభరాశి వారికి ఆకస్మిక ధనలాభం ఉంటుంది. వ్యాపారస్తులకు ఈ సమయం అనుకూలంగా మారుతుంది. ఈ రాశి వారు తీసుకునే కొన్ని నిర్ణయాలు గొప్ప ప్రయోజనాన్ని కలిగిస్తాయి. కుంభరాశి వారికి 1000 రెట్ల శక్తితో అఖండ రాజయోగం వల్ల విశేషమైన విపరీతమైన ప్రయోజనం సిద్ధిస్తుంది. వీరు అనేక రంగాల్లోనూ కూడా తప్పకుండా విజయాలు సాధిస్తారు. గతంలో ఆగిపోయిన ముఖ్యమైన పనులు ఈ సమయంలో పూర్తి చేసుకుంటారు. ఆర్థిక సంక్షోభం తీరిపోయి ప్రశాంతత చేకూరుతుంది. వీరికి కొత్త కొత్త ఆదాయ వనరులు ముందుకొస్తాయి.
ఈ సమయంలో కుంభరాశి వారికి అదృష్టం పూర్తి స్థాయిలో సహకరిస్తుందని చెప్పొచ్చు. కెరీర్ పరంగా మీరు చేసేటటువంటి పనుల్లో గొప్ప విజయాలు సాధించి పెడుతుంది. బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుంది. దీని కారణంగా మీ కుటుంబంలో సంతోషాల వాతావరణం ఏర్పడుతుంది. అయితే మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ కష్టపడే తత్వాన్ని వదిలిపెట్టకూడదు. తప్పకుండా అదృష్టం మీ వెన్నంటే ఉంటుంది. కానీ మీరు కష్టపడే తత్వాన్ని మాత్రం వదిలిపెడితే జీవితంలో కొంత నష్టపోయేటటువంటి ధోరణి కూడా ఉంటుంది. కాబట్టి నీతి నిజాయితీలు ఇంకా మీరు కష్టపడే తత్వాన్ని ఎప్పుడు కూడా మీతోనే ఉండే విధంగా చూసుకోండి. అప్పుడే మీకు ఈ అఖండ రాజ్యం అనేది మిమ్మల్ని రాబోయే భవిష్యత్ తరాలకు ఎంతో మందికి ఆదర్శంగా నిలిచే విధంగా చేస్తుంది. అయితే ఈ యొక్క 3 రాసుల వారు మీ జీవితంలో వీలైనంత వరకు కూడా మీకు వీలును బట్టి దాన ధర్మాలు చేయడం మర్చిపోవద్దు. 10 మందికి అన్నదానం చేస్తే ఎంతో మంచి జరుగుతుంది. మీకు దక్కేటటువంటి అదృష్టంలో మీరు ఇతరులకు పంచుకోవడం ద్వారా కూడా మీ జీవితం అనేది మరింత దేదీప్యమానంగా వెలిగిపోతూ ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశుల వారు లక్ష్మీదేవి పూజ ఎప్పటికీ మానవద్దు. అలాగే గోమాతకు ఆహారాన్ని అందించడం వల్ల మీకు దక్కిన ఈ శుభ ఫలితాలు మరింత ఎక్కువ అవుతాయి. ఫ్రెండ్స్, చూసారు కదా, మరికొద్ది గంటల్లో 1000 రెట్ల శక్తితో అఖండ రాజయోగాన్ని పొందుకోబోతున్న 3 రాసుల వారు ఎవరు? ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్కి వస్తాయి. Thanks for watching.